మరింత ముందుకు తీసుకెళ్ళి ఒక ఛాలెంజ్గా ప్రతి గ్రామా ప్రతి గ్రామాన్ని సర్వతోముఖాభివృద్ధి సాధించే విధంగా కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు అన్ని గ్రామాల్లోనూ కూడా పెద్ద ఎత్తున ఈ వేడుకలు చేసుకోవడం చాలా సంతోషం. ఈ అన్ని కార్యక్రమాల్లోనూ కూడా నన్ను భాగస్వాములు చేసినటువంటి జన సైనికులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ సందర్భంలో చిక్కాల వేణు గారు ఈ జనసేన జన సైనికులకు ప్రత్యేకంగా జనసేన పార్టీ సభ్యత్వ నమోదుకి ఎక్కువగా కృషి చేసినటువంటి జన సైనికులకు జ్ఞాపికలు అందించడం కూడా జరిగింది. ఇప్పుడు వారందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, అందరం కూడా ఒకటే. ఈరోజు జనసేన పార్టీ కూడా అందరూ నాయకులు కార్యకర్తలు ఒక కుటుంబంలాగా కలిసి తీసుకొచ్చే విధంగా మన జన సైనికుల కార్యక్రమాలు నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ పొత్తు, ఈ కూటమి అనేది నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఉండేది కాదు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు దీర్ఘకాలికంగా ఈ కూటమి ఉండాలనేది ఆకాంక్షతో ముందుకు వెళ్తున్నారు. రెండు వేల నలభై ఏడు విజన్తో ఈ కూటమి ప్రభుత్వం వెళ్తుంది. ఆ విధంగా మనందరం కూడా క్షేత్ర స్థాయి నుంచి కూడా మనస్పర్ధలు లేకుండా, విభేదాలు లేకుండా ప్రతి గ్రామంలోనూ కూడా జన సైనికులు, తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక కుటుంబంలాగా పనిచేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వారి ఆశయాలు మనందరం కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేద్దామని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన మరింత ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఒక దృఢ సంకల్పంతో మన రాష్ట్ర అభివృద్ధిలో పవన్ కళ్యాణ్ గారి ముద్ర స్పష్టంగా కలిసే కనపడే విధంగా ఆ భగవంతుడు ఆయనకి అన్ని సాయశక్తుల అన్ని అన్ని అండగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి దీర్ఘ ఆయుష్ని కల్పించాలని భగవంతుని ప్రార్థిస్తూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.